ఇక్కడ హాలీవుడ్ లో ఉన్నట్టుంది కదా కొండలు, మన క్యాంపింగ్ మొత్తం మా చుట్టూరు కొండలే ఉన్నాయి, మా చుట్టూరు కొండలే ఉన్నాయి.
చుట్టూ ఉన్నది చూడు కొండలు మనకు. ఆ పక్కనది, ఆ పక్కనది, ఈ పక్కన అన్ని పక్కన కొండలే.
మీ బాధ
ఎన్ని కేజీలు అదే?
ఎంతసేపు మాట్లాడన్నా.
ఎన్ని కేజీలు?
3 కేజీలు,
పది నీళ్ళు కాలుతున్నాయి.
10 మందికి 3 కేజీలు ఎట్ట సరిపోతుంది చెప్పు.
10 మందికి 3 కేజీలు సరిపోద్ది, నీకొక్కడికే 2 కేజీలు చాలదు అది చెప్పు. ఫ్రెండ్స్ ఎక్కడో ఒక లోకంలో ఉన్నట్టుంది మాకైతే. చూడండి, బాబా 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 బాబా, కొండలు గుట్టలు వాటర్ ఫాల్స్, ఇది ఒక లోకం అసలు. వాన వస్తా ఉంది, మన వాళ్ళు గొడుగేసుకుని నిలబడుకున్నారు. చూడండి చుట్టుపక్కల ఎట్టు చూసినా కొండలే.
అన్నా రాత్రికి ఎట్టుండాలో భయం వేస్తున్నా.
ఇదిగోండి,
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో వస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి.
ఈరోజు స్పెషల్గా కొండల మధ్యలో అద్భుతమైన క్యాంపింగ్ చేద్దామని మా ఊరు నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఊరికైతే వచ్చాం. ఇది ఊరు పేరు నాకు కూడా కరెక్ట్గా తెలియదు.
ఊరు పేరు చెప్పు.
కరెక్ట్గా తెలీదు.
పుత్తూరు అవతల కొండల్లోకి వచ్చేస్తున్నాం. మీకు వెనకాల చుట్టుపక్కల కొండలే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే వానలు ఉన్నాయి ఫుల్గా. మాకు ఒక పక్క భయం వేస్తుంది, ఏంటంటే మాకు ఇక్కడ ఎట్లుంటుందో, ఇంతవరకు ఎప్పుడు కొండల్లోకి
కొండ జరిగి కిందకు వచ్చేస్తాను, భయపడతాను.
పోయిన అనుభవం అయితే లేదు.
లేదు,
ఫస్ట్ టైం మనం కైల మీద అయితే తిరుగుతాం కానీ ఎట్టగాలంటే ఎట్ట.
మన ఏరియా సైడ్ కూడా భయం ఒకసారి.
అభిలాష్కి అయితే నీకు అభిలాష?
మన లేదన్న,
మనకు లేదన్నా. ఇప్పుడు ఈ కొండల్లో క్యాంపింగ్ చేయాలి. ఇక వాన కూడా మీకు అర్థం అవుతుంటుంది, వాన కూడా పడతా ఉంది. ఇప్పుడు పోయి మనం క్యాంపింగ్ ఆ కొండగా దగ్గరికి పోదాం. ఆడాడ వాటం చూసుకొని ఆ కొండ దగ్గర అయితే మనం క్యాంపింగ్ చేద్దాం. ఇప్పుడు
రాత్రి అంతా ఇక్కడే.
ఇప్పుడే
జాగారమే.
జాగారం.
అందరూ వెళ్ళిపోతా ఉన్నారు, గొర్రెలు మేకలు అన్ని వెళ్ళిపోతున్నాయి. ఎడైతే జంతువులు ఏమి ఉండవంట, ఎడ మన వాళ్ళు ఉన్నారు ఈ ఊర్లోనే, వాళ్ళతో కూడా అయితే చేస్తున్నాం మేము. అంటే మేమే సొంతంగా పోయి చేయట్లేదు అనమాట. ఇప్పుడైతే ఆడకు పోయి ప్లేస్ చూసుకొని మన క్యాంపింగ్ టెంట్లు వేసుకొని రాత్రికి ఎట్టుంటుందో దేవుడి దయ వల్ల వీడికి నిద్రలేస్తే అన్నమే,
ఫుడ్ ఏమన్నా ఉన్నదే? అది కూడా పక్కపోద్దేనా?
చికెన్ అన్న మన వరకు
ఏదో ఒకటి తినచ్చులే కానీ మీ వరకా. ఇప్పుడు ఏముంది, ఆకులైనా కోసుకొని ఇక్కడ కూర వండుకొని తిని ఉడకబెట్టుకొని ఉప్పు తెచ్చినారా?
అంతే. ఉప్పు తెచ్చల్లా.
పర్లేదు, మేము చూసుకుంటాం. ఇంకా ఫస్ట్ అయితే అడగ పోయి మనం ప్లేస్ చూసుకుందాం. రాత్రికి వాన పడకూడదని కోరుకుందాం. ఇప్పుడే పడుతుందా?
పడాలని కోరుకున్నారు ఫ్రెండ్స్ ఉదయం నుంచే.
స్టార్ట్ అయింది, అందుకే స్టార్ట్ అయింది.
పడకూడదని. సరే ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
ఇప్పుడే స్టార్ట్ అయింది.
వచ్చింది వాన వస్తా ఉంది, మన వాళ్ళు గొడుగేసుకుని నిలబడుకున్నారు. చూడండి చుట్టుపక్కల ఎట్టు చూసినా కొండలే.
అన్నా రాత్రికి ఎట్టుండాలో భయం వేస్తున్నా.
ఇదిగోండి ఆ కొండ దగ్గరికి అయితే పోవాలా. ఇదిగో బుజ్జి మేక ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఇది ఒక్కొక్క పిల్ల.
చూద్దాం ఆ కొండ మీద ఏడుండాలో ఏమో తెలీదు. ఈ బ్రోదైతే ఈ ఊరే. Hi bro. ఇప్పుడైతే మనకు ప్లేస్ చూపిస్తున్నాడు. ఈడ వాన వస్తా ఉంది. అది రాత్రి మన పరిస్థితి అందంటావు.
గొడిగేసుకోవడమే.
<laughs> మీకు నాకు తెలిసి ఉదయానికి కనిపిస్తాయి. ఆ వెనకాల ఉండేటి కూడా కొండలే మొత్తం. ఆడ వాన వస్తుంది కాబట్టి ఆడ కూడా వాన వస్తుంది. ఇది కూడా కొండే. ఇదైతే దగ్గరలో ఉంది, అవి కొద్దిగా దూరంలో ఉన్నాయి. మీకైతే అన్ని ఉదయానికి కనిపిస్తాయి. ఇప్పుడైతే ఇక్కడ క్యాంపింగ్ టెంట్లు వేసుకోవాలి మనం. చూద్దాం ఎట జరుగుతుందో. వాన అయితే వస్తానే ఉంది. ఇంకా మన వాళ్ళు క్యాంపింగ్ టెంట్లో అన్ని ఎత్తుకొని బయలుదేరేశారు. ఎంతమంది ఉన్నారు చూడండి ఈరోజు. ఇంకా వస్తారు బ్రో, ఇంకెంతమంది వస్తారు బ్రో? నితిన్ బ్రో ఇంకొక 5 మంది వస్తారా?
5 మంది వస్తారు.
ఇదిగోండి లొకేషన్ మాత్రం అసలు హాలీవుడ్ సినిమాలో చూస్తాం కదా ఆ విధంగా ఉంది. ఇక్కడ చూడండి, ఒక కొండకి మేఘం అట్టే చూడండి పైన ఎట్ట కమ్మేస్తుందో, భలే ఉంది అసలు. ఇక్కడ అద్దిరిపోయింది.
అందుకే చెప్పింది మా కారు 2 కార్లు తీసుకోను.
వేసుంటావు ఒరే, అది ఒకరు పట్టుకుంటారా పాపమా.
చిన్న బరువు లేదు నిదే.
మన పైకి పోవాలంటే ఏంది కష్టపడాలి.
ఇదేరా మనం ఈరోజు క్యాంపింగ్ చేయబోయే లొకేషన్. ఏడేద్దాం చూడు క్యాంపింగ్ టెంట్.
ఎక్కడైనా వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు.
ఎక్కడైనా వేసుకోవచ్చు నిజమే. ఏంటి రే పట్టేరా ఫస్ట్ పెద్ద టెంట్కా పట్టే పట్టే. భలే ఉంది బ్రో ప్లేస్ మాత్రం సూపర్. ఈసారి పెద్ద పట్ట ఎత్తుకొచ్చాం సరిపోయేటట్టు క్యాంపింగ్ టెంట్. వేసిండి వేసిండి వాటంగా వేసిండి.
పక్కన పెట్టచ్చు కదా.
అయ్యేం కాదు కానీ
బో ప్లేస్ చూడరా ఎట్టుంది అసలు. ఏయ్ ఏ ప్లేస్ ఏయ్,
రాళ్ళు తీసేద్దాం ఉండు.
ఇక్కడ దుప్పట్లు లేవు, దుండ్లు కాడ మాత్రం మోసాలు.
రాళ్ళు తీసేసి
ఫ్రెండ్స్ ఎక్కడో ఒక లోకంలో ఉన్నట్టుంది మాకైతే. చూడండి బాబా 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 బాబా, కొండలు గుట్టలు వాటర్ ఫాల్స్, ఇది ఒక లోకం అసలు. మన సైడ్ మా సైడ్ అయితే ఇలాంటివి ఏముండవు. ఉదయానైతే మన దగ్గరలోనే మేఘాలు బాతుంటాయంట, మన దగ్గరలోనే మేఘాలు బాతుంటాయంట.
పెట్టుకుందాం మా దగ్గర
వీలైతే అజీగాడిని మేఘాలు ఎక్కిచ్చేస్తా,
ఒక పండు ఎత్తుకెళ్ళిపోతాం మనం ఎండించి లేకపోతే.
ఈయన్ని మేఘం పైన వదిలేస్తా, ఒక మేఘం పైన. ఇప్పుడైతే మన క్యాంపింగ్ టెంట్ వేసేసుకుందాం.
మన వాళ్ళు ఎవరికి టెంట్ వేయడం రాదు, నాకు ఒక్కటే వచ్చు.
వా చించోలే కానీ చేపలు కట్ట
సరే ఈరా
అయ్యా ఇక్కడ చేపల కట్టలు అవన్నీ ఉండవు, ఇల్లు కాదు ఇది.
చేపలు కట్ట
లాగు లాగు వెనక లాగు.
ఏడ తెస్తామా చేపల కట్టలు గేపల కట్టలు అంటే
ఏమన్నదిరా?
ఏడన్నా?
కానీ రే
అరే అవునరా, అడేదో ఉన్నదిరా.
మేకలే.
ఫ్రెండ్స్, డ్రోన్ షాట్లు కూడా చూసారు కదా, ఉదయాన్నే అయితే ఇంకా అద్దరిపోతాయంట. మనం పెద్ద టెంట్ వేసుకోవడం అయితే అయిపోయింది. ఇది చూడండి, ఇది కొండకి సరిపోయింది అడ్డం. ఇంకైతే చిన్న చిన్నగా క్యాంపింగ్ టెంట్లు ఉన్నాయి, అంటే ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి హైట్లో కూడా ఒకటి వేసుకుంటాం, ఎందుకైనా మంచిది. ఈ సామాన్లు పెట్టుకొని ఒకటి ఉంటుంది తడవకుండా. టెంట్లు వేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మంట వేసుకొని రాత్రికి ఏడేం వంట చేసుకోవాలో చూద్దాం. ఇది చూడండి, ఇది మన పెద్ద టెంట్, ఈ రెండు చిన్న చిన్నవి భలే ఉన్నాయి పక్కన ముద్దు ముద్దుగా. ఇంకైతే మీకు ఇంకా మనం పోయి కట్టెలు తెచ్చుకుందాం ఫస్ట్. పొద్దుపోయేటప్పటికి ఎట్టగట్ట కష్టపడి కట్టెలు తెచ్చుకొని పొయ్యి అయితే మంటేసాం. ఇంకా కూరగాయలు అన్నీ తరుక్కోవడం కూడా అయిపోయింది. ఇంకా మన వాళ్ళు కూడా రెడీ. ఇంకైతే ఈరోజు విజయ్ చికెన్ బిర్యానీ చేస్తున్నాడు. బ్లష్ సరిపోద్దంటవా?
అర్జున్కి సరిపోదు.
మీకెందుకు సరిపోతుందా? మీకెందుకు? వీళ్ళు ఫ్రెండ్స్, మేము కొండ దిగి వేరే ఊరికి పోయి అన్నీ తీసుకొచ్చినాం. దిగండ్రా అంటే పంది పిల్ల వచ్చింది, గాడిద పిల్ల వచ్చింది అని అబద్ధాలు చెప్పారు.
పోయేటప్పుడు ఒక మాట చెప్పాడు ఫ్రెండ్స్, ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, అది లక్ష్మణ రేఖ,
ఏం చెప్పాను?
మెయిన్ లక్ష్మణ్ రేఖ అది గుర్తుపెట్టుకో.
దాంట్లో నుంచి కదిలి రాకూడదు మీరు బయటకు అని చెప్పాడు ఫ్రెండ్స్.
అవును, లక్ష్మణ్ రేఖ
ఆ మాట చెప్పినప్పుడు పోవడం తప్పు కదా.
అట్టే అట్టేరా అట్టేరా అట్టే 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 పని పని చేయాలా కొన్నిసార్లు.
నీ మాట వినాలి మేము.
ఇదిగో ఈరోజు ఇక్కడికి మేము రావడానికి కారణం లోకేషే, ఎందుకంటే ఇది వాళ్ళ ఊరే, ఇంకో వాళ్ళ తమ్ముడు, వీళ్ళంతా ఈ ఊరే. హాయ్ బ్రో, హాయ్ చెప్పండి అందరూ. మీ బాధ?
అలా సేపు మాట్లాడను.
ఎన్ని కేజీలు అదే? ఎన్ని కేజీలు?
3 కేజీలు,
పది నీళ్ళు కాదు
10 మందికి 3 కేజీలు ఎట్ట సరిపోతుంది చెప్పు?
10 మందికి 3 కేజీలు సరిపోద్ది, నీకు ఒక్కడికే 2 కేజీలు చాలదు. అది చెప్పు. ఒక ముక్క రే, మనిషికి 3 ముక్కలు పడతాయిరా, ఇబ్బంది లేదు.
మూడు మొక్కలు ఎవరికి సరిపోతాయి?
3 మొక్కలు.
ఏందే?
ఆడేదో చెప్తున్నాడు తిను. ఇదేదో ఆడ పెళ్ళి ఉంది, ఆ పెళ్ళికి పోయింటే శుద్ధంగా తినిచ్చంట.
అగో అక్కడ అదిగో జరుగుతుంది నిజంగానే.
అగో అడగపోయి అడగపోయి ఏం చెప్తామా సార్, టాల్ వేసుకున్నా.
ఆడు ఆడు
ఆడ గిఫ్ట్ ఆఫ్ the nature అని చెప్తాం.
ప్లేస్ మాత్రం మంచి ప్లేస్ చిక్కింది ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకైతే మనం చికెన్ బిర్యానీ చేసేసుకుందాం.
బిర్యానీ చేసుకోవడానికి చికెన్ అయితే నీట్గా మ్యారినేట్ చేసేసుకుందాం.
మొక్కలు మాత్రం సరిగ్గా ఉన్నాయి ఈరోజు.
సైజు చికెన్ బిర్యానీ చేసుకోవడానికి పొయ్యి మీద దబర పెట్టుకుందాం. నూనె పోసుకుందాం. బిర్యానీ దినుసులు, కొత్తిమీర, పుదీనా, సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు,
గాలి మాత్రం అటు చూడండి, అజీ గారు షర్ట్ ఎట్ట ఎగరుతుందో, చల్లంగా వస్తుంది.
వీళ్ళేమో చలి పడతారా, నాకేం బాగుంది ఫ్రెండ్స్.
ఏందో చలి రాలే, ఉదయాన్ని వస్తుందిలే చలి.
ఎంత తీసుకొచ్చాం టైంలో, అప్పుడు దాకా మనం మేలుకునేస్తాం. అప్పటికి
మీకు విషయం తెలియదులే, మందలు తెలియని బిడ్డలు.
కొండ ప్రాంతం అంటేనే చలి, కొండ ప్రాంతం అంటేనే చలి.
నువ్వు మాట్లాడుతూ ఉంటాను, చలిపడుతుంది.
అవును, రాతి ప్రాంతంలో చలి ఎక్కువ ఉంటది.
అవును. బిర్యానీ మసాలా తెగిపోయింది, ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. ఏంద్రా రుబ్బుతున్నావా? రుబ్బుతున్నావా ఏందా?
వాడికి ఆకలి పుడతా ఉంది, అందుకని గబగబ తిప్పుతా ఉన్నాడు ఆడ.
అని చెప్పట్లే, తిరగట్లే.
చెరుకులు తినేసాడు తేవడం, అన్ని చెరుకులు తిన్నాడు కదా వాడు.
బాగాలేదు, ఎనర్జీ లేదు, ఎనర్జీ లేదు.
ఆయించుకొని కట్లో కట్టుకొచ్చిన అప్పటికే వాడు కంట్లో పడకుండా మళ్ళీ అయినా కూడా కంట్లో పడిపోయినాయి. దంచినారు ఇగో ఈ పక్కనోడు ఆ పక్కనోడు. ఎప్పటికవుతుందో ఏందో అని అందరూ టెన్షన్ టెన్షన్గా నీతోటి కష్టపడతా ఒక్కోడు ఒక్క పని చేసుకుంటున్నాడు. అటు చూడండి వాడు ఏం చేస్తున్నాడు. వాడు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఇక్కడ కూర్చొని ఏం వెబ్ సిరీస్ అదే కరెక్ట్గా మళ్ళీ అయిన టయానికి మాత్రం ముందు పేరు ప్లేట్ పెరుక్కుంటాడు.
ఇప్పుడు నిల్చుకొని కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
వచ్చి ఏదో ఏం చూస్తున్నావు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని, ఏం చూస్తున్నావు ఇయర్ ఫోన్స్లో?
నాకు ఆకలేస్తుంది, ఏం చేయమంటావు చెప్పు? సినిమా వస్తున్నాను.
ఏం సినిమా తెలుగా?
తెలుగే
నువ్వు నాకు నచ్చావు.
ఆహా,
లేదు, తెలుగు.
అది ఆ పనులు చేస్తున్నాడు వాడు.
ఏం చేయమంటా?
ఆడొచ్చి పొయ్యమంటేద్దామే, అందిద్దామే, సరే ఎట్టొస్తుందో ఉప్పు ఎక్కువ అయిపోద్ది, మళ్ళీ 100 చెప్తాడు, ఉప్పు ఎక్కువైపోయింది, కారం ఎక్కువైపోయింది, పుండా అట్టు పుండా ఇట్టు పుండా అండి.
నిల్చుకొని పోయి మంటేసి ఇప్పుడు దాకా వాడు మొహం అంతే, వాడు ఎప్పుడు చేసి తెలిసిందే కదా.
ఎందుకు సార్ ఇలాంటి వాళ్ళ?
మూత పెట్టేసి అభిలాష్. ఎసురు తెలిందో లేదో ఒకసారి చూద్దాం.
తెల్లటం కాదు, లావాలాగా పొంగుతుంది. టైం అయితే దగ్గర దగ్గర 10 కావస్తుంది. పిల్లకాయలు అందరూ ఎర్రగడ్డలు తినేస్తున్నారు ఆకలికి.
ఎర్రగడ్డలు టొమాటోలు మిగిలిపెట్టిన టొమాటోలు తినేస్తున్నారు.
ఆ మిగిలిపోయిన టమాటాలు కదా మిగలబెట్టుకున్నారు ఆకలికి.
అవును, ముందుగానే మన వాళ్ళు
రెండేసి కూరలో రెండు ఎత్తి
నమ్మకం మాకు గబాన్ అయిపోతుంది.
లేట్ అవుతుంది, ఇంకా మనం వండుకునేది కదా ఎడకొచ్చా, ఇంక తప్పదు.
ఇప్పుడైతే బియ్యం వేసేస్తున్నాం.
బాస్మతి బియ్యం. వా అభిలాష భలే కలర్ఫుల్గా ముక్కలు ఎక్కువ ఉన్నాయి ఈరోజా.
అవును,
2.5 కేజీ బియ్యం, 3 కేజీలు చికెను.
ఇంకా ఆల్మోస్ట్ ఆల్ బిర్యానీ రెడీ అయిపోద్ది. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం.
దారిలో వస్తా వస్తా కట్టెలతో పాటు కొన్ని చెరుకులు అయితే తెచ్చాం. ఇక్కడ చెరుకులు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ పండించేది చెరుకు, శనగ అలాంటివి పండిస్తున్నారు. మన అజీలు ఇద్దరు, జూనియర్ అజీ సీనియర్ అజీ అయితే ఒక చెరుకు తినేసి గమ్మున కూర్చునేస్తున్నారు.
ఇదిగో సగం మిగిలిచ్చి నాకు ఇచ్చారు.
ఇగో విజయ్ గారు చూడు దాన్ని బెరకుతా ఉన్నాడు.
నాలుకలు దిగిపోతాయి, మళ్ళీ బిర్యానీ తినలేవు.
ఎప్పుడో ఒకసారి కదా తింటాం మనం.
ఎప్పుడో ఒకసారి తినగా ఈరోజు తింటారా? మనకేడ దొరుకుతాయి? మన సైడ్ చెరుకేరు కదా.
టేస్ట్ బాగున్నట్టుందన్నా.
బెల్లం చెరుక చక్కెర చెరుకు అదే?
ఏదో తెలీదు కరెక్ట్గా,
కానీ చెరుకు
కానీ చెరుకు తీయగుంది, బాగుంది,
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
మంచి రుచి.
నేనైనా అభిలాష్, నువ్వు తినవా? ఓహో టైపింగా. 20 నిమిషాలు అయింది దమ్మేసి, ఇప్పుడైతే దించేసుకుంటున్నాం. జాగ్రత్త అభిలాష, పొయ్యిలోనే పోసి అభిలాష.
ఏ పోయొద్దురా, చెక్ చేయరు ఫస్ట్.
ఆహా చెక్ చేసేది
అయిపోయిందిలే,
ఈ పక్క వచ్చేసిందిలే.
పక్కగా రెడీ అయిపోయింది.
దుమ్ముతో
జాగ్రత్త రే, జారి పడిపోతుంది రే.
భలే ఆడుస్తున్నాడు నువ్వు.
5 నిమిషాలు కానా దించకుండా కానీ లేట్ అయ్యి ఉంటే పొయ్యి మీదనే తినేసున్నాం. పిల్లకాయలు అప్పటికి మళ్ళీ వేసినారు.
యాంధ్ర ఇప్పుడు అన్ని మొక్కలన్నీ పైకి వచ్చేస్తున్నాయా? నన్ను చూసిరా, నన్ను చూసిరా, పైకి పైకి వస్తున్నాయి అన్ని.
ఓడే వా వచ్చారా ముక్కలన్నీ బయటకు వచ్చాయినా?
ఏందో ఉండు ఉండు, అయినా లోపల నెడతానా, లోపల నెట్టేస్తాను.
అయినా మొక్కలకు కూడా నా మీద
రా రా. మనోళ్ళు పాపం 2 గంటలకు తిన్నారు ఒక ముద్ద, ఒక్కొక్కరు ఫుల్ పార్సల్. మళ్ళీ ఇప్పుడే తింటాము. ఆకలి పాపం బిడ్డలకి. మిత్త మిత్తంగా ఎక్కువ తినలేరు పొద్దుపోయే వాళ్ళు. మామూలుగా 10:30 12:30 అయినా కూడా గమ్మున ఉంటారు. ఈరోజు ఏమో పిల్లకాయలు అయితే ఆకలి మీద పడిపోయినారు. ఏమనరా
మధ్యాహ్నం లేక కదా,
మధ్యాహ్నం ఆ తోడు తింటారు కదరా.
బా కతకనుందా?
ఎట్టుంది బిర్యానీ?
కేక కేక
ఏక పుట్టేస్తుందా? సూపరా.
10/10 ఇచ్చేయచ్చు.
అమ్మో నన్ను వద్దులే, ఎక్కువ అయిపోతాయి.
దమ్ముగానే ఒక 10 నిమిషాలు, ఇంకొక 2-5 నిమిషాలు కానీ ఎక్స్ట్రా పెట్టుంటే ఈ చెమ్మ కూడా ఉండేది కదా. మీరు ఏడ నిలవలేకపోతుంటారా?
ఊరు గమ్మునున్నారు ఓడే.
అయ్యో అజీ అజీ కానీరా కానీరా అంటున్నాడు.
నేను బాగా రాదనుకున్నాను, ఎందుకంటే మన ఇంటికి నుంచి మసాలా ల్యాండ్ చేసుకోవాలి.
మామూలు నెగిటివ్ ఆరా ఎప్పుడు ఓడి పక్కనే ఉంటుంది.
కానీ బిర్యానీ మాత్రం టేస్ట్ బాగా వచ్చింది.
మోషన్స్ కాకుండా ఉండే చాలు.
అందరూ ఏ సింక్లో ఉన్నారు, ఈడు ఏ సింక్లో ఉన్నాడు చూడండి.
మనోళ్ళంతా డిఫరెన్స్.
మా వాడికి ఒక ప్లేట్ సరిపోతుంది చూడండి, ఎన్ని ప్లేట్లు పెట్టుకున్నాడు.
ఒత్తికి ఒత్తికి
ఎందుకు బ్రషా అంత కింద ప్లేట్ ఇద్దాం అనుకోండా, ఖాళీ ప్లేట్
మదన్ తినలేదు ఇంకా, అందుకోసం కింద ప్లేట్.
తింటాలే నేను.
ఇచ్చి
కానివ్వండి కానివ్వండి, బాగుంది అయితే, అందరికీ నచ్చింది.
అదిరిపోయింది.
కతక్కనుంది వాతావరణంలో.
అభి మాస్టర్ కదా కొరియోగ్రాఫ్ చేసింది దానికి.
అవును అభి మాస్టరే.
ఫస్ట్ టైం కొండల దగ్గరికి వచ్చి ఈ ప్లేస్లో వండుకొని తింటున్నాం.
చల్లగా ఉంది, వేడి వేడి బిర్యానీ తింటే అద్భుతంగా ఉంది.
ఒకరంత భయం భయంగా కూడా ఉంది. నీకేం భయమా? ఉన్నారులే, ఇందాక మీరు భయం ఎందుకని ఆయన అన్నాడు. కొండ దిగి సామాన్లు ఎత్తుకురాలేకపోయినారు మీరు, మేము చంపినారు మమ్మల్ని.
లోపల ఉన్నాం కదా, అందుకని
విజయ్ గారు చూడండి, బిర్యానీ తినేసి మళ్ళీ చెరుకు అయితే నవ్వులుకుంటా ఉన్నాడు ఈడ. ఇగోండి చెరుకించేసి మన వాళ్ళందరూ నవ్వులుతా ఉన్నారు. సౌండ్ చూడండి ఎట్ట వస్తుంది. ఎట్టుతున్నా చెరుకా నాలుగు దిగిపోద్ది.
తిరిగి నా తెగిపోయే సంగతి తర్వాత.
ఫ్రెండ్స్ వాన అయితే వచ్చేటట్లేదు, చుక్కలు ఉన్నాయి కానీ ఏమో తెల్లారుజామున అయితే చెప్పలేం, కానీ ఇప్పటికైతే వాన రాదు. క్యాంప్ ఫైర్ పెట్టేసుకున్నాం. ఇంకా అంటే మొద్దులు వేసేసినాం, రాత్రికి మంట ఉంటే ధైర్యంగా ఉంటుందని చెప్పి. కుక్క కూడా వచ్చింది, మాకు ఇంకేం ఇబ్బంది లేదు, ఇంకా పడుకునేస్తాం పోయి. టైం ఎంత అయిందిరా?
10:57.
టైం అయితే 10:57, అంటే 11 కావస్తుంది. ఇంకైతే టెంట్లో పోదాం లోపలికి. టైం అయితే 11 అయింది కరెక్ట్గా. మేము ఇంటికాడ బయలుదేరింది వచ్చేసి ఈ ఊరికి రావాలని మధ్యాహ్నం 12 గంటలకు బయలుదేరినాం. ఇక్కడికి వచ్చేటప్పటికి 4 అయింది. ఇంక ఇవన్నీ సెట్ చేసుకొని తినేటప్పటికి 11 అయింది టైము. ఇంకైతే పడుకుంటున్నాం. ఉదయం లేసి అయితే మీకు లొకేషన్ చూపిస్తా ఎట్లుంటాయో. అసలు సాయంత్రం అదిరిపోయాయి. ఉదయాన్నే అయితే ఆ మబ్బులు పైకి ఉంటాయంట, అలాగే అంటే కొండల మీదే మబ్బులు కనిపిస్తూ ఉంటాయంట. మీకు కూడా డ్రోన్ షాట్లు వేసి చూపిస్తా వీలైతే. అసలు చూద్దాం ఉదయం లొకేషన్లు ఎట్లుంటాయో. ఇప్పుడైతే పడుకునేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇంకో టైం వచ్చేసి 5:51, 6 కావస్తుంది. మేమైతే నాతో కూడా ఇంకొక ఇద్దరు పిల్లకాయలు కూడా లేస్తున్నారు ఈరోజు. చల్లంగా చలిమంట వేసుకుందామని వెచ్చంగా ఉంటుందని వచ్చినాం. చలి ఏం పట్టడం లేదు ఎడా, ఎందుకంటే వాన వస్తూ ఉండింది కాబట్టి. రాత్రి కూడా వాన వచ్చిందంట 3 గంటల టైంలో. మనం 100 కిలోమీటర్ల నుంచి జర్నీ చేసి బాగా అలసిపోయినాం. అందుకని వాన వచ్చినా ఏమొచ్చినా నిద్ర అయితే లేదు, ప్రశాంతంగా నిద్ర పట్టింది. ఇప్పుడైతే ఒకరంతా చలిమంట వేసుకొని కాసేపు తర్వాత తెల్లారుతుంది. కొండల మీద మీకు లొకేషన్ చూపిస్తా. మామూలుగా అయితే భలే ఉంటుందంట, మనం వదిలే అదృష్టం ఎక్కువ కదా, ఎట్టుంటుందో చూడాలా. కాసేపు తర్వాత అయితే చూద్దాం దాన్ని కూడా. ఇప్పుడైతే చలిమంట వేసుకున్నారండి. ఈ సైడు ఎక్కడ చూసినా చుట్టూరు కొండలే ఉండే. వెనకాల కూడా చూడొచ్చు, అది కూడా కొండ. మళ్ళీ మనం ఉండే క్యాంపింగ్ టెంట్ ఆనుకొని కూడా ఇంకో కొండ ఉంది. ఇటు చూడండి, మాతో కూడా రాత్రి కుక్క కూడా వచ్చింది. ధైర్యంగా ఉండి, కుక్క వస్తే అసలు భయం ఉండదు. దీనికంటే ఇది భలే ఉంది సీనరీ, ఇది బాగా అందంగా ఉంది. డ్రోన్ షాట్ వేద్దామంటే ఇక్కడ ఒక రెండు అడ్డాలు ఉన్నాయి, చూడాలి. ఆటంగా చూసి డ్రోన్ షాట్ క్లియర్గా అయితే వేయడానికి ట్రై చేస్తా. డ్రోన్ హ్యాంగ్ కాకుండా ఉంటే అదే 10,000. ఎటు సైడా?
ఇంకా ఇక్కడ అసలు చాలా ప్లేసులు ఉన్నాయి, జలపాతాలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. అసలు వీలైతే ఈ వీడియోలో మీకు జలపాతం కూడా కనిపిస్తుంది, లేకపోతే లేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి కొద్దిగా దూరంగా ఉంది, పోయి ట్రై చేస్తాం ఒకవేళ ఆడగాని పోగలితే, లేకపోతే లేదు. జలపాతం కనిపిస్తుంది లేదు చూద్దాం. ఫ్రెండ్స్ మేఘాలు చూడండి, ఆ కొండ పైన ఎట్టొస్తా ఉన్నాయో, కొండ కిందనే వస్తున్నాయి, పైన కూడా రాకుండా. కాసేపట్లో వచ్చేటట్టున్నాయి చుట్టుపక్కల. భలే ఉన్నాయి అయితే ఇక్కడ సీనరీస్. ఇదిగోండి మన టెంట్లు వచ్చేసి ఆడున్నాయి, ఆ తాడి చెట్ల కాడ. అగో ఆడొస్తా ఉన్నాయి. ఈ సైడ్ అయితే ఒక పెద్ద కొండ ఉంది, అదే కైలాస్ కోన. అది మొత్తం మేఘాలే ఉన్నాయి దాంట్లో.
చూసుంటారు, డ్రోన్ షాట్లు కూడా వేసా. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకైతే అదిరిపోయాయి. ఆ కొండల పైన మేఘాలు చూడండి అసలు ఎట్టుందో, పాల సముద్రంలాగా ఉంది మొత్తం. అసలు అదిరిపోయింది లొకేషన్ కానీ మొత్తం అదిరిపోయింది. అసలు ఈసారి కొండ కింద కాకుండా కొండ పైన వేయాలా ట్రై చేస్తాం దాన్ని కూడా, కొండ పైకి పోయేటట్టు. చూడండి ఎట్టుంది, అదిరిపోయింది అసలు ప్లేస్. 8 గంటలకు లేచాడు అభిలాషు. చూడండి మొహంతో కూడా వాసిపెట్టేట్టు నిద్రపోయాడు. ఎట్ట పట్టింది అతడు నిద్ర? కొత్త ప్లేస్ అభిలాషా?
చిన్నప్పటి నుంచి అలవాటు కదా.
చిన్నప్పటి నుంచి అలవాట. ఇటు చూడండి అట్లే అన్నాదమ్ముళ్ళు అస్సలు లేట్లేదు ఫ్రెండ్స్. ఇటు చూడండి వాదుల మీద పోటీల మీద నిద్రపోతున్నారు. హే 8 టైం, ఏయ్ నానా 8 ఏంద్రా ఆతోటి నిద్రపోతున్నారా? ఎంతసేపు రా నిద్రపోయేది? ఏం ఊరి బాగోలేదా? బయట ఉండే అద్భుతాన్ని, అందమైన దాన్ని అనుభవం చెందాలంటే తొందరగా బయట రావాల. ఎట్టుంది తెలుసా? ఆ సుందరమైన ప్రదేశము అద్భుతంగాను కమనీయంగాను అభినందనీయంగాను ఉంది. దాన్ని అనుభవించకుండా నిద్రపోతున్నావు. 24 గంటలు నిద్రపోయేది కదా. బయట రండి, రెండ్రా రెండ్రా రెండ్రా. అందమైన కనువిందైన ప్రదేశం ఈరోజు మాత్రం. ఎట్టుంది అజీ?
నిజంగా భలే ఉంది,
భలే ఉంది నిజ. అసలు ఉదయానైతే ఈడు ఇప్పుడు లేసి అట్ట అనుకుంటున్నాడు.
అదొక
ఉదయాన్న చూసుంటే అసలు కన్నుల విందుగా కమనీయంగా పండగ
ప్రశాంతంగా నిద్ర కూడా పట్టింది ఫ్రెండ్స్. కొత్త ప్లేస్లో నిద్ర పట్టదు మామూలుగా, ఇక్కడ మాత్రం ప్రశాంతంగా నిద్ర పట్టింది.
ఎక్కడో హాలీవుడ్లో ఉన్నట్టుంది కదా కొండలు, మన క్యాంపింగ్ మొత్తం మా చుట్టూరు కొండలే ఉన్నాయి, మా చుట్టూరు కొండలే ఉన్నాయి.
చుట్టూ ఉన్నాయి చూడు కొండలు మనకు, ఆ పక్కనది, ఆ పక్కనది, ఆ పక్కనది, ఈ పక్కనది, అన్ని పక్కన కొండలే.
మీరు డ్రోన్ షాట్లు చూస్తుంటారు.
బాగుంది.
ఏడే ఉండాలనిపిస్తుంది అసలు. ఈ రోజు కూడా ఇక్కడే ఉండాలనిపిస్తుంది.
కట్టేసింది ఇల్లు ఒకటే.
ఇంకోసారి మళ్ళీ వచ్చి ఆ కొండపైకైనా ఎక్కి క్యాంపింగ్ చేద్దాం, లేకపోతే ఇక్కడే అయినా చేద్దాం. అదిరిపోయింది అసలు ప్లేస్ అసలు.
ఈసారి కొండ మీద వేయాలి, కొండ మీదకి పోయేయాలి.
ఆయన ఎక్కలేను అన్నాడు. ఇప్పుడు కొండ మీద వేయాల, కొండ మీద మీ వీడియో చేస్తే ఒక మాట, వీడియో చేయకపోతే ఒక మాట.
అంటే అలసిపోయాం ఉదయం నిన్న రావడం, ఉదయం రావడం.
ఎప్పుడు అలసిపోయింది ఈడా, ఎప్పుడు అలసిపోతారు.
ఇప్పుడంటే ఎనర్జెటిక్గా ఉన్నా కానీ ఇప్పుడు ఎక్కేద్దాం బా కావాలంటే.
నువ్వు ఎక్కిపో.
చూడు మళ్ళీ నేను ఎక్కమంటున్నాను, ఇందాక ఇద్దరు ఎక్కాలన్నాడు.
ఇవన్నీ మడవాలా, ఎంత పని ఉందనుకున్నావా? ఈరోజు ఇక్కడ క్యాంపింగ్ మాత్రం మర్చిపోలేంది. ఎప్పుడు ఇంతవరకు అసలు కొండలు చూడటమే కానీ దూరం నుంచి దగ్గరకు పోయి ఇంత దగ్గరగా ఉండింది లేదు. అక్కడ ఒక బ్రో ఉన్నాడు కదా, అతని పేరు పండు, ఆ నితిన్ పేరు, ముద్దు పేరు అయితే పండు. ఆ బ్రో వల్లే ఈడైతే మేము క్యాంపింగ్ చేయగలిగాం. ఆ బ్రో మనకు ఆ రాత్రి నుంచి మనతో కూడా ఉండి మనకు కావాల్సినటువన్నీ తీసిచ్చి ఇక్కడ మాకు చాలా హెల్ప్ చేశాడు. Thanks bro, Nitin bro. ఈ బ్రో కూడా ఛానల్ చేస్తున్నాడు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు. ఏం బ్రో నీ ఛానల్ పేరు?
ఊర్లో రూమ్స్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు. ఈ అందాలన్నీ చూపిద్దామని. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి కొద్దిగా వీడియోలే ఉంటాయి, ఒక 2-3 ఉంటాయి ప్రస్తుతానికి. అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాడు, తీస్తాడు, ఇంకా ఈ అందాలన్నీ చూపిస్తాడంట. మనం కూడా చూద్దాం బ్రో. ఇంకోసారి వచ్చినప్పుడు మనం కొండ మీద క్యాంపింగ్ చేయాలి బ్రో. ఏడన్నా మంచి ప్లేస్ ఏదన్నా చూసి, కొండ పైన ఉందాం, కొండ కింద కాదు. ఇది కూడా అదిరిపోయింది అసలు ఈ ప్లేస్ చూడండి, చుట్టూరు కొండలు, అసలు ఈ లొకేషనే అదొక అద్భుతం అనమాట.
కొండల మధ్యలో మేము.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. ఓకే మరి బాయ్.
Bye bye.